హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఏసీల దగ్గర ఇలా మచ్చులు చూస్తారండి. వ్యాడ్లో ఫస్ట్ బేరాలు అవుతాయి కదా, బేరాలు అయినాక రెండోసారి ఏసీ కాడ కూడా శాంపిల్ లాటుకు ఒకటి రెండు బస్తాలు తీపిచ్చి చెక్ చేసుకుంటారు. ఈ విధంగా మచ్చులు తీసి చూసి ఓకే అంటే బేరం వేస్తారు. డేట్ వచ్చరికి అయితే జూలై నెల 21, 2025 అనగా సోమవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాల మిర్చిని అయితే అప్లోడ్ చేయడం జరిగింది ఈ వీడియోలో. మీకు కానీ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే మాత్రం సపోర్ట్ చేయండి మన ఛానల్కి మాత్రం. డైలీ గుంటూరు మిర్చి మార్కెట్ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అయితే చూస్తున్నారా మచ్చులు అండి. ఇలాగా వాళ్ళు ఇంకా రాలా, టైం పట్టిద్ది మచ్చులు కానీ చెప్పారు వాళ్ళైతే మాత్రం. అలాగే ఇవి చూడండి వచ్చేసరికి ఏసీ 26 డీలక్స్ 12,800 వేసారు కింట. అంతే కేజీ వచ్చేసరికి 128 రూపాయలు అండి. డీలక్స్ 26 అంటారు వీటిని. లైక్ మాత్రం చేయండి మన ఛానల్కి మర్చిపోకుండా. డైలీ మిర్చి అప్డేట్స్ చూస్తున్నారా? పోయిన వారం 13,000 దాకా వేసారు రిటర్న్ క్వాలిటీ 30, 32, ఈ వారం 28 రూపాయల దాకా జరిగినాయి. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. Okay, that's all. అలాగే ఇవి చూడండి, మార్కెట్లో ఇలా బేరాలు జరుగుతాయి ఈ విధంగా. అలాగే వచ్చరికి ఏసీ నాందేడ్ నెంబర్ 5 బెస్ట్లు 10,500 నుంచి 11,000 దాకా బేరాలు జరిగాయి. అంతే 105, 110 రూపాయలు నాందేడ్ నెంబర్ 5 అండి. వచ్చరికి సైజులో తక్కువ ఉన్నాయి, సైజు ఉంటే 10, 15 కూడా జరుగుతాయి. సైజులు తక్కువ ఉన్నాయి కదా, లావు ఉన్నాయి. ఇది నాందేడ్ నెంబర్ 5 అంటారు వీటిలో అనమాట. కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు మన ఛానల్కి. ఓకే చూడండి, ఇవి వచ్చేసరికి ఒరిజినల్ నెంబర్ 5 బెస్ట్లు అండి. 130, 35 రూపాయల దాకా జరిగాయి. ఇవైతే 130, 35 అడుగుతున్నారు. రైతు అయితే ఇవ్వనన్నారు. 14,000 అయితే అమ్ముతున్నాడు రైతు. ఇక్కడైతే ఒక పార్టీ 30కి అడిగారు, ఒక పార్టీ 35 దాకా అడిగారు. రైతు అయితే 40, 140 అయితే అమ్ముతాయని చెప్పాడు అండి అక్కడ. చూస్తున్నారు కదా, వేరే షాప్లో అయితే 14,000 చిల్లర కూడా అమ్మారండి. 14,200, 300 దాకా అమ్మారు సూపీరియర్ డీలక్స్. ఇవి వచ్చేసరికి అయితే ఏసీ 341 మీడియం బెస్ట్ 11,500 కింద, అంటే కేజీ 115 రూపాయలు అండి. ఇవి 115. లైక్ మాత్రం చేయండి మన ఛానల్కి వీలైన దీనిగా. క్వాలిటీ ఓకేనా? 115 నలుపు వచ్చినాయి కొద్దిగా. ఓకే, ఇవి వచ్చేసరికి 341 బెస్ట్లో చూడండి, కొద్ది సైజులు ఉన్నాయి. 130, 35కి అడిగితే అడుగుతున్నారు. 130, 35కి అడుగుతున్నారు. రైతు అయితే 40 రూపాయలు అయితే వేస్తున్నాడు. చూడండి వచ్చేసరికి 130, 35 రూపీస్. చూస్తారు. ఈ లాట్ అయితే 130 అడిగారు. ఇక ఇది వచ్చేసరికి 135 అడిగారు. అంతే 13,500. ఈ లాట్ రైతు 14,000 అయితే అమ్మని చెప్పారండి.
చూస్తున్నారు కదా quality 341 best. Okay friends, next అలాగే ఇవి చూడండి, ఏసీ సింజండి బ్యాడ్గా బెస్ట్లు 11,000. కింట అంత కేజీ వచ్చేసరికి 110 రూపాయలు అండి. ఇవి సింజండి బ్యాడ్గా బెస్ట్లు అనమాట. చూస్తున్నారు కదా క్వాలిటీ. ఇది మొత్తం 11,000 రూపాయలు వేస్తారు. అంతే 110 రూపాయలు దాకా వేస్తారు. వీడియో చూసిన వారందరూ లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్కి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాం. చూడండి, AC Bhadrachalam 341 deluxe 135, 135కి అడిగారండి రైతు. రైతు అయితే 140 అయితే ఇస్తా అంటున్నాడు ఆయన. పక్కన ఉన్నాయి 13,500కి జరిగినాయి, వాటి మీద కొద్ది బాగుంది. 135కి అడిగారు, రైతు ఏమని అంటున్నారు, 140 అయితే ఇస్తానంటున్నారు. ఇవి Bhadrachalam 341 deluxe AC quality అచ్చా హై. ఓకే, ఇవి చూడండి, ఏసీ సార్క్ తేజ బెస్ట్లు 12,000 వేసారండి. లావు టైపులు సార్కు 12,000, ఇంకా సన్నం వస్తే 25 రూపాయల దాకా వేస్తారు, 25 వరకు లేదా 20. ఇందులో లావు టైపు సన్న టైపు రకాలు ఉంటాయి సరుకులో కూడా. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు మన ఛానల్కి మాత్రం. ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి ఏసీ సువర్ణి బ్యాడ్గా అంతే 101 కూడా అంటారు వీటిలో. బెస్ట్లు 11,000 వేసారండి. సువర్ణ నెక్స్ట్ డీడీ క్రాసింగ్ అంటున్నారు, 3 పేర్లు చెప్పారు వాళ్ళే. 110 రూపాయలు వేశారు, అంతే 11,000. బేరం అయింది, రైతు 12,000 అమ్మాది 11,000కి అడిగారండి వాళ్ళు. ఓకే, ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి 2043, 2043 బెస్ట్లు అండి. ఇవి 12,000 వేసారు కింట, అంతే కేజీ 120 రూపాయలు వేసారండి బేరం. ఇంకా లావు కట్టు లావు కలర్ఫుల్గా ఉంటే 12.5, 13 కూడా వేస్తారు. ఎక్కువగా 12,000 లోపే జరుగుతున్నాయి. 2043 10,000, 10,500, 11,000, 105, 110, 115 దాకా ఎక్కువగా జరిగండి ఇవాళ ఏదైనా. ఇది చూడండి, ఏసీ తేజ డీలక్స్ అండి, 138 రూపాయలు వేసారు కింట, అంతే కేజీ 13,000, కింట 13,800, కేజీ 138. ఎక్కువగా 35 నుంచి 36, 37, 38 జరిగినాయండి. ఎక్కడో ఒక చోట 140 అయితే జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, తమ్ముడు వీడియో తీయబాకలే, మచ్చు అవ్వాలి కదా, మచ్చు అయిందాక గ్యారెంటీ లేదు, 14,000 అయితే వేసామని చెప్పారండి. 2-3 గొట్టలలో చూశాను. ఓకేనా? ఇలా ఒక పక్క మన మార్కెట్ యార్డ్లో వర్షం పడింది తెల్లవారిందాక. తెల్లవారినాకైతే వర్షం అయితే లేదు.
కొనుగోలు అంతా నార్మల్గా ఉంది, నార్మల్ సేల్స్, పెద్దగా ఇది లేదు. కొనేవాళ్ళు తక్కువగా వచ్చారనమాట. వచ్చిన వాళ్ళందరూ బాగానే కొన్నారు. కొన్ని పార్టీలు రాళ్ళ, వర్షం పడిందని కూడా ఉన్నాం. వర్షానికి ఏం వెళ్తాంలే తడుస్తా అని చెప్పి పని మీద. ఇట్లా ఉండుద్ది మార్కెట్ యార్డ్ అంటే. చూస్తున్నారు బేరాలు, వర్షం పడుతున్నా ఏం పడినా కానీ ఎవరికి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు కొనుగోలు చేయడానికి మిర్చిని. మీరైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి మార్కెట్ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉండిద్దండి. గుంటూరు మిర్చి అటు వర్షం పడడం వల్ల ఈ విధంగా కనబడుతుంది. ఓకేనా? లైక్ మాత్రం చేయండి, కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.